హాయ్ హలో అందరికీ, welcome back to my channel VemulaVaariVantillu. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి పాలతాలికలు స్వీట్ అండి. సగ్గుబియ్యం పాలతాలికలు స్వీట్ అయితే చేస్తున్నాను. ఈ స్వీటు తక్కువ ఇంగ్రీడియంట్స్ ఇంట్లో ఉన్న వాటితోనే, పొడి పిండితోనే ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవచ్చో ఇప్పుడు నేనైతే మీకు చేసి చూపిస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ పాలతాలికలు చేయడానికి కావాల్సిన పదార్థాలు అయితే చెప్తాను. ఇవి ఒక కప్పు బియ్యపిండి. మనం బియ్యపిండి ఎంత తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకోవాలి. బెల్లం కూడా తురుము పెట్టుకున్నాను నేను. ఈ కప్పుతో సగ్గుబియ్యం అయితే కప్పు సగ్గుబియ్యం అయితే తీసుకున్నాను. వీటిని ఒక గంట ముందే నానబెట్టి పెట్టేసుకున్నాను. జీడిపప్పు, కిస్మిస్, యాలకులు, పాలు, ఇంతేనండి కావాల్సింది. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి నీళ్ళు అయితే వేడి చేసుకోవాలండి. స్టవ్ వెలిగించి గ్యాస్ మీద నీళ్లు పెట్టుకొని సుమారు ఒక 50 గ్రాములు, ఒక 50 గ్రాములు అంటే నేను పిండి కొంచెమే తీసుకున్నాను కాబట్టి నేను తీసుకున్న పిండి క్వాంటిటీకి ఒక 50 గ్రాముల బెల్లం అయితే నీళ్ళల్లో వేసుకొని ఈ నీళ్లు బాగా మరిగే వరకు మరిగించుకోవాలి. ఓకే అండి, ఈ నీళ్ళు అయితే మరుగుతున్నాయి. ఇప్పుడు వీటిని వేరే గిన్నెలోకి ఫిల్టర్ చేసుకుందాం. ఈ బెల్లంలో ఏదైనా నలక లాంటివి ఉంటే పోతాయన్నమాట. ఈ గిన్నెలోకి ఫిల్టర్ చేసేసుకొని ఇప్పుడు ఈ నీళ్ళతోటి పిండి అయితే కలుపుకుందాం. ఓకే అండి, ఇప్పుడు నేను ఈ సగ్గుబియ్యం అయితే ఒక గంట ముందే నానబెట్టి పక్కన పెట్టేసుకున్నానండి. ఇవి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు కప్పు బియ్యపిండి తీసుకుంటున్నాను. ఈ కప్పు బియ్యపిండిలో ఒక చిన్న స్పూన్, కొంచెం అంటే కొంచెమే మైదాపిండి కలుపుకోవాలండి. మనకి ఈ తాలికలు విరిగిపోకుండా మంచిగా నీట్గా రావాలి అంటే అసలైతే తడిపిండితో చేసుకుంటారు, కానీ ఇప్పుడు పొడిపిండితో కూడా ఇట్లా చేసుకుంటే మాత్రం తాలికలు ఇరగకుండా చక్కగా నీట్గా తడిపిండితో చేసుకున్న టేస్ట్లోనే వస్తాయి అన్నమాట. ఇప్పుడు నేను ఈ పిండి మొత్తం మీకు కలిపి అయితే చూపిస్తాను. ఓకే అండి, మనకి పిండి ముద్ద అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏదన్నా గిన్నెలో కొంచెం ఆయిల్ తీసుకొని, ఆయిల్ ఇట్లా చేతికి అప్లై చేసుకొని కొంచెం కొంచెంగా పిండి తీసుకొని మనం చేత్తోనే ఇలా తాలికల్లాగా చేసుకోవాలండి. మామూలుగా చక్రాల గిద్దెలు ఉంటే వాటితోనైనా ఒత్తుకోవచ్చు, కానీ ఇది కొంచెమే కాబట్టి నేనైతే దీంతోనే చేసుకుంటున్నాను. ఎక్కువ క్వాంటిటీలో చేసేవాళ్ళు అయితే మాత్రం చక్రాల గిద్దెలతో చేసుకుంటే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. నేనైతే కొంచెం పిండి అని ఇట్లా చేసేస్తాను.
ఓకే అండి, ఫైనల్గా మన తాలికలు అయితే ఇలా తయారు చేసుకున్నాము. ఇందులో నేను కొద్దిగా కొంచెం పిండి అయితే ఒక ఉసిరికాయ అంత పిండి అండి, చిన్న ముద్దని ఇలా ఉంచుకున్నాను. ఇది ఏం చేస్తాను తర్వాత చెప్తా. నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే అండి, ముందుగా స్టవ్ వెలిగించి ఒక చిన్న కళాయి అయితే పెట్టుకుని మనం జీడిపప్పు కిస్మిస్ అయితే వేయించుకుందామండి. ఇందులో ఒక 2 స్పూన్లు నెయ్యి అయితే వేసుకుంటున్నాను. నెయ్యి అయితే వేడెక్కిందండి. ఇప్పుడు ఇందులో జీడిపప్పు కిస్మిస్ వేసి వేయించుకుందాం. ఈలోగా ఈ యాలకులు కూడా పొడి చేసి పక్కన పెట్టేసుకుందాం. జీడిపప్పు కిస్మిస్ అయితే వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని దించి పక్కన పెట్టేసుకుని ఇంకా వేరే ఇంకొక కళాయి పెట్టుకుని ఇంకొక బాండి పెట్టుకుని మనం పాలు అయితే పోసేసుకుందాం. ఇంకో గిన్నె అయితే పెట్టుకున్నాను అండి. ఇప్పుడు ఇందులో ముందుగా ఒక 2 టేబుల్ స్పూన్లని నీళ్ళు వేసుకుందాము. ఇది పావు లీటర్ పడుతుందండి కప్పు. ఈ పావు లీటర్ కప్పుతోటి నేను ఒక కప్పు అయితే పాలు తీసుకుంటున్నాను. 2 కప్పులు పాలు మొత్తం, ఇంకొక కప్పు తర్వాత పోసుకుంటాం అన్నమాట. ఈ పాలు ఇందులో పోసేసుకుంటున్నాను. కప్పు పాలు పోసాం కదండి, ఇంకొక కప్పు నీళ్ళైతే పోసుకుంటున్నాను. ఒక పొంగు వచ్చే వరకు మరగాలి. ఓకే అండి, ఇప్పుడు పాలు అయితే మరుగుతున్నాయి. ఇప్పుడు ఈ మరిగేటప్పుడు మనం నానబెట్టుకుని పెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదా, సగ్గుబియ్యం ఫస్ట్ వేసేసుకోవాలి. సగ్గుబియ్యం వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలకి సగ్గుబియ్యం అయితే చిన్నగా ఉడకబట్టేయండి. ఇది కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము తయారు చేసుకున్న తాలికలు ఇదిగోండి, ఈ తాలికలు ఇందులో వేసేసుకుందాం. వేసేసుకోవాలి. తాలికలు అయితే ఉడుకుతున్నాయండి. సన్న మంట మీద వాటిని అలా నిదానంగా ఉడికించుకుంటూ ఈలోగా ఇంకో స్టవ్ మీద ఇంకో కప్పు పాలు ఉంచుకున్నాం కదా మనం, ఆ పాలు వేడి చేసుకోవాలి. ఆ పాలు కాగుతాయి. ఈలోగా ఇవి చిన్న మంట మీద నిదానంగా ఉడుకుతున్నాయండి. ఇప్పుడు నేను ఇందాక పిండి ఉంచాను కదండి, కొంచెం పిండి, ఆ పిండిని ఇప్పుడు ఒక గిన్నెలో వేసుకొని కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల మందం వాటర్ వేసుకొని దీన్ని మొత్తం కలుపుకోవాలండి. ఇప్పుడు నేను బెల్లం అయితే వేసుకుంటున్నానండి.
ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఈ కలిపి పెట్టుకున్న బియ్యం పిండి వాటర్ ఇందులో వేసేసుకుందాము. కమ్మని సగ్గుబియ్యం పాలతాలికలు అయితే రెడీ అయిపోయాయండి. సూపర్ డూపర్ స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడు వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్, యాలకుల పొడి వేసేసుకుందాం. సర్వింగ్ బౌల్లో తీసుకుని చూపిస్తానండి. ఓకే అండి, ఫైనల్గా మన కమ్మని సగ్గుబియ్యం పాలతాలికలు అయితే స్వీట్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేసుకుని తిని ఎలా ఉందో నా కామెంట్ అయితే చేయండి. నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.